ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకలాసురకు కారణభూతుడైన పరలోకపు తండ్రి.
అమ్మ, ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్. ఒక 10 నిమిషాలు, లేక పావు గంట మాకు సమయం ఇస్తే త్వర త్వరగా ఈ కార్యక్రమం మనం కొనసాగించుకుని ముందుకెళ్ళిపోదాం.
10 నిమిషాల్లో
వందనాలురా, బాగున్నారా అందరూ? రైట్. అమ్మా, రైట్, రైట్. నువ్వు షూట్ వైపే చూడు, ఎవరు మాట్లాడొద్దు. పెద్దపట్లంక నుంచి వచ్చిన పెళ్లి కుమారుడు మరి ఏమైతే పంపించారో అవి బిడ్డ చేతికిచ్చి ప్రార్థన చేద్దాం. ఒక చిన్న మనవి, పెళ్లి కూతురు పక్ష వారికి చిన్న మనవి. పెళ్ళిళ్ళలో ఏదో ఒకటి లోటు వస్తుంది, అది మనం సమర్థించుకోవాలి. ఎందుకంటే పిల్లనిస్తున్నాం కనుక మనం సమర్థించుకోవాలి. కనుక ఎవరు కూడా గజిబిజి అవ్వద్దు, సింపుల్గానే ఈ కార్యక్రమం కొనసాగించుకుందాం. ఆది కాండము 24వ అధ్యాయము 50 నుండి 61 వరకు జీవరత్నం గారు చదువుతారు.
దేవునికి మహిమ కలుగును గాక. సమయం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా ప్రత్యేక వందనాలు. ఆది కాండము 24వ అధ్యాయము 50 నుంచి 61 వరకు చదువుకుని ప్రభుని స్తుతించి ఘనపరుచుకుందాం. లాబాను బెతేలును, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము. ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకుని పొమ్ము. యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమాని కుమారునికి భార్య అగునుగాకని ఉత్తరమిచ్చిరి. అబ్రహాము సేవకులు వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారం చేసెను. తరువాత ఆ సేవకుడు వెండి నగలను, బంగారపు నగలను, వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చెను. మరియు అతడు ఆమె సహోదరికిని తల్లికిని విలువగల వస్త్రములను ఇచ్చెను. అతడును అతనితో కూడనున్న మనుషులకు అన్నపానములు పుచ్చుకొని అక్కడ రాత్రంతయు నుండిరి. ఉదయమున వారు లేచినప్పుడు అతడు, నా యజమాని యొద్దకు నన్ను పంపించుడని చెప్పగా, ఆమె సహోదరుడును ఆమె తల్లియు, ఈ చిన్నదాని 10 దినములైన నా యొద్ద ఉండనిమ్ము, ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చుననిరి. అప్పుడు అతడు, యెహోవా నా ప్రయాణము సఫలము చేసెను గనుక నాకు తడవ కానీయకుము, నన్ను పంపించుడి, నన్ను పంపించుడి, నా యజమాని యొద్దకు వెళ్ళుదునని చెప్పినప్పుడు వారు ఆ చిన్న దానిని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకొనుమని చెప్పుకొని రిబ్కాను పిలిచి, ఈ మనుషునితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదననెను. కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను ఆమె దానిని ఆ అబ్రాహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో మా సహోదరి, నీవు వేవేలకు తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరచుకుందురు గాక అని ఆమెను దీవింపగా, రెబెకా ఆమె పని కత్తెలను వేసి ఒంటెను ఎక్కి ఆ మనుషుని వెంబడి వెళ్ళిరి. అట్లు ఆ సేవకుడు రెబెకాను తోడుకొని పోయెను. దేవుడి పరిశుద్ధ వాక్యం మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఈ సమయంలో అమ్మా ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్.
వందనాలు తెలియజేస్తున్నాను. కూడినటువంటి వేదికను అలంకరించిన దైవజనులు మా నాన్నగారు పరంజ్యోతి నాయన గారికి, ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనాలు. ఇప్పటి వరకు మా అమ్మాయిని మీ అమ్మాయినిగా చేసుకోవడానికి విచ్చేసినటువంటి పెదపట్నం లంక వారి పెండ్లు కుమారుని బంధు రాణిని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఎందుకంటే రాణి మా చెల్లి, పాస్టర్ గారు మా చిన్నాన్నగారు గనుక చిన్న చెల్లి ఈ దినాన్ని వివాహానికి ఈ రీతిగా అప్పుడే పెళ్లి వయసు వచ్చేసిందా అన్నట్టుగా ఇక్కడ కూర్చుని ఉంటే మాకు చాలా ఆనందకరంగా ఉంది. చెల్లి కోసం ఒక మాట చెప్పాలంటే, కుటుంబం కోసం ఒక మాట చెప్పాలంటే, దేవుని యందు భయభక్తుల్లో ఎదిగినటువంటి కుటుంబము. వీళ్ళ నాన్నగారితోటే కాదు, వీళ్ళ తాతయ్య గారు మా ఆత్మీయ తండ్రి రాజారావు గారు కనుక ఈ కుటుంబం అంతా కూడా ప్రార్థనలోను భక్తిలోను విశ్వాసములో ఎదిగిన బిడ్డలు. అలాగే పరంజ్యోతి నాయన గారేంటి, డేవిడ్ నాన్న గారేంటి, సామేలు నాన్న గారేంటి, వీళ్ళ బిడ్డలందరినీ కూడా దేవుని పరిచర్యలో పెంచారు. గనుక పరిచర్యలో పెంచుతూ తల్లిదండ్రుల మాటకు విధేయత కలిగి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి ఈ దినాల్లో మనం చూస్తున్నాం అనేక రకాలైనటువంటి జనాంగాన్ని. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని యందు భయభక్తులు ఎదిగిన బిడ్డలు గనుక ఆ యొక్క కుటుంబం మంచి కుటుంబం అనే మేము తలస్తూ ఆ కుటుంబంలోనికి ప్రదానము చేయబడిన తర్వాత అడుగు పెట్టడానికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్న మీరు బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఒక మాట నేను సెలవిస్తాను. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనాన్ని బైబిల్ గ్రంథములో నుండి ఒక మాటను మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనాన్ని ఒక్కసారి ఆలోచన చేస్తే అక్కడ ఇలా రాయబడి ఉంది. నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకొందును. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకొందును. ఇశ్రాయేలీల ప్రజలను గూర్చి, లేకపోతే దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి జనాంగమును గూర్చి, లేక ఆయన సంఘముగా వధువు సంఘముగా ఏర్పాటు చేయబడినటువంటి మనందరిని గూర్చి వ్రాయబడిన మాట. ఈ దినాన్ని ఒక వివాహ సందర్భము గనుక ఒక పెండ్లు కుమారునికి పెండ్లు కుమార్తెగా ప్రదానము చేయబడడానికి ఇక్కడ ఏర్పాటు చేయబడింది. రాణిని బట్టి అలాగే పెండ్లు కుమారుడికి నిత్యము, ఇక్కడ దేవుని వాక్యం అంటున్నాడు, నిత్యము నీవు నాకుండునట్లుగా. ఎవరికుండునట్లుగా?
దేవునితో సంఘమున్నట్లుగా ఈ దినాన్ని రాణి కాబోయేటువంటి పెండ్లు కుమారుడు, పేరేం పేరండి మర్చిపోయారు, రాంబాబు గారితో నిత్యము ఉండునట్లు.
రాంబాబు అండి.
దేవుడు వాక్యం ఏదైనా రాయించాడు అంటే అది శాశ్వత కాలము స్థిరపరచబడిన నిబంధన. ఎప్పటి వరకు? ఇందాక వాక్యాన్ని చదివించారు దైవజనులు. రిబ్కా అంతా కూడా హెల్ప్ చేసిన తర్వాత రిబ్కా కోసం లక్షణాల గురించి మాట్లాడాలంటే చాలా విషయాలు ఉంటాయి. నేను వాటి కోసం ఏం చెప్పక్కర్లేదు. కానీ ఆ రిబ్కా ఎటువంటి భయభక్తుల్లో ఎదిగిందో ఒక మాట అంటాడు. అయ్యా మా చిత్తమే కాదు, ఒక మాట ఎవరిని అడగండి, రిబ్కాని అడగండి అన్నారు. ఇప్పుడు నా చెల్లిని అడుగుతున్నాను, అమ్మ రాణి, నీ వాళ్ళతో వెళ్ళడం నీకు ఇష్టమేనా? అబ్బా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇష్టం లేదన్నది అనుకోండి, మీతో పంపించం మేము, ఏం కంగారు పడకండి. మీకు అర్థమైంది ఎందుకు అడిగానంటే అప్పుడు ఆడు రిబ్కాని అడిగాడు, నాకు ఇష్టం లేదన్నది అనుకో, వాళ్ళతో పంపిస్తారా? పంపించరు. మా చిన్న ఏదో బలవంతకరంగా చేసేస్తున్నట్లు లెక్క ఈ పెళ్ళి రీజన్ అది.
అలాగే రీజన్.
అందుకనే ఎంత హ్యాపీగా చెప్పిందో నేను వెళ్ళిపోతానని. ఎందుకంటే దేవుని వాక్యం అక్కడ నిత్యము నీవు నాకుండునట్లుగా. ఇప్పుడు ఆ పెండ్లు కుమారుడు రాంబాబు తన బంధువులు, తల్లిదండ్రులు, కుటుంబాన్ని అంతటినే పంపించాడంటే ప్రదానం చేసుకుని రేపు పొద్దున్న నేను వివాహం చేసుకోవాలి, నాతో నిత్యము ఉండాలి. ఎవరితో ఉండాలి? ఆయనతో నిత్యం ఉండాలి. నిత్యం ఉన్న తర్వాత పెద్దలు వెళ్ళకూడదు వాళ్ళ మధ్యకి. ఇప్పుడు నేను పెళ్లి ప్రసంగం చేయకూడదు, కానీ ఒక మాట నిత్యము నాకు ఉండినట్లుగా చెబుతున్న మాట ఏంటంటే, వీళ్ళ నిత్యంగా వారి కాపురాలు ఉండకపోవడానికి కారణం ఏంటంటే, ఇటువైపు కుటుంబము అటువైపు కుటుంబం సంసార జీవితంలో ఎంటర్ అయ్యి ఒకటే మాట అంటున్నారు. ఇంతకు ముందు పెద్దలు ఒక మాట చెప్పేవారు, ఏంటో మాట తెలుసా? అమ్మా ఎలాగున్నా సర్దుకుపో అనేవారు. ఏమనేవారు? ఎలాగున్నా సర్దుకుపో అన్నారు. అమ్మ ఏమన్నా అంటే అర్జెంటుగా ఫోన్ చేయి మేము వచ్చేస్తామంటున్నారు. ఇప్పుడు నిత్యంగా ఎక్కడ ఉంటున్నారు గనుక జాగ్రత్తగా నిత్యముగా తనతో ఉండునట్లు. ఈ మాట ఈ పెండ్లు కుమార్తెగా సిద్ధపడిన ఈ బిడ్డకే కాదు, మనమందము వధువు సంఘముగా పెండ్లు కుమార్తెగా సిద్ధపడవలసిన బిడ్డలము కనుక నిత్యముగా ఆయనతో ఉండునట్లు మనం ఏం చేయాలా? ప్రధానము అనేది చాలా ప్రాముఖ్యం. రాబోతున్నటువంటి రెండో రాకడలో వరుడుగా యేసయ్య రాబోతూ ఉన్నాడు. ఆ వివాహానికి వివాహం సాదృశ్యం. ఏ వివాహము? దేవుడు ఏర్పరిచిన వివాహము. ఈ రాణి రాంబాబుకు నిత్యముగా ఉండినట్లుగా ప్రదానము చేయబడినది. ఇక్కడ 20 వచనములు అంటున్నాడు, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకొందును. ఎవరిని ఎరిగినట్లు? మనం ఎలాగ దేవుణ్ణి ఎరిగినట్లు నమ్మకంగా చేసుకుంటున్నాము, రాంబాబుని ఎరిగినట్లు నమ్మకముగా. అమ్మ చెల్లి, అన్నగా నిన్ను నేను హెచ్చరిస్తున్నాను, దైవజనుడిగా హెచ్చరిస్తున్నాను. నీవు చేసినటువంటి నిబంధనలకు అనుగుణంగా నమ్మకముగా నిత్యముగా ఆ యొక్క రాంబాబుకి నిత్యము ఆయన యొక్క పరిస్థితి అన్నిటిని ఒకరినొకరు అర్థం చేసుకుని ఏం చెప్పినా వెనక జాగ్రత్తగా నిత్యము నీ జీవిత కాలం అంతా ప్రభు రాకడ వరకు ఆ యొక్క కుమారుడు పట్ల నమ్మకంగా ఉండినట్లు నడుచుకోవాలని కోరుకుంటూ ఈ మాటలను హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అద్భుతమైన
కొంచెం కొద్దిగా ఫ్రంట్ మీరు కొద్దిగా ఎదుర్కొన్నాం ఇంకా చూడండి ఒకసారి, చూడండి కెమెరా చూడండి అందరూ కూడా.
అంటే జోడు కూడా
వెయిట్ వెయిట్ వెయిట్, అలా ఉంది. కొద్దిగా వెనక్కి, ఇంకా అలా ఉంది, అలా.
పేరంటే ఎంత రావాలి చూసుకో, ఆ భాస్కర్ తీసిన ఫోటోలని ఇది ఎత్తున్నారని చెప్పు.
ఇలా చూడండి అమ్మ ఒకసారి, చూడండి ఇలా చూడండి ఒకసారి.
సమయాలు అలా పట్టుకుని Bhaskar గారు స్థానిక దైవ సేవకులు, పెళ్లి కుమారుడు స్థానిక దైవ సేవకులు వెళ్ళండి, మళ్ళీ అలా చూపించేస్తున్నారా?
Wait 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 wait, one more. Okay, next ఇంకోటి డౌన్.
ఇలా చూడండి ఒకసారి.
ఓకే రైట్ రైట్, ఇలా చూడండి. ఏ చింత ఇటు చూడు,
బట్టలు ఓకే, ఎవరు
ఈ తల్లి ఇలా చూడాలి. అవ్వండి, ఇటు చూడండి అమ్మ ఒకసారి, కెమెరా చూడండి అందరూ కూడా. ఇలా చూడండి, ఇటు చూడండి, చూడండి. రైట్ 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 రైట్, ఇక్కడ ఈ కెమెరా చూడండి. ఓకే, ఒకసారి ఒకసారి మొత్తం మీ అందరూ ఇలా చూడండి ఒకసారి. పెళ్లి కూతురు ఐదుగురు కూడా
ఏదో వచ్చింది మొత్తం మీద.
డైరెక్ట్ చూడండి, పట్టుకుని జస్ట్ ఇలా అందరూ చూడాలి.
అందరికీ చూడండి.
దా పట్టుకోమని రెండు చేతులు పట్టుకుని అలాగా. ఓకే రైట్, ఎలా చూడండి ఒకసారి మొత్తం ఇటు చూడండి. రైట్ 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 రైట్,
మీ చేప పాడైపోతుంది.
ఇలా చూడండి ఒకసారి, ఇటు చూడండి. తల పెట్టక
ఓకే సార్, ఫ్రై చేయండి సార్, కళ్ళు మూసుకుంటారు తల్లిగా.
ప్రార్థన చేస్తున్నానమ్మా.
పరిశుద్ధుడా, ప్రేమ మైడాలోక రక్షక, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. మరి పెద్దనాన్న గారిని, మరి పెద్దమ్మ గారిని ప్రేమించి మీరు ఇచ్చిన మరి రెండో కుమార్తె మరి చెల్లిస్తూ రాణిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు.
చూడండి
అయా వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను ప్రభువా, మరి ఘనమైన స్థితికి బిడ్డను మీరు తీసుకొచ్చారు ప్రభు. వివాహానికి ముందుగా తండ్రి ఈ రోజు మరి ప్రభు ప్రధానము జరిగిస్తూ ఉండగా తండ్రి బిడ్డకు మీ తోడుగా ఉండి కృప చూపించండి. మరి ముఖ్యంగా పెళ్లి కుమారుడు తరపు నుంచి వచ్చారు తండ్రి, క్షేమంగా వారిని మీరు తీసుకొచ్చారు. వారు వదిలిన పెళ్లి కుమార్తెగా తల్లి సిద్ధపరచబోతున్న తల్లి బిడ్డకు మరి తగిన మరి వస్తువులు ఆభరణాలు అన్ని కూడా వారు తీసుకొచ్చి ఉన్నారు.
ఆమె
అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఇప్పుడు ప్రధానము తండ్రి మరి బంధు వేస్తూ ఉండగా అయ్యా బంధు స్వీకరిస్తున్న బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా కార్యక్రమంలో పాలు పొందిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. నీ దీవెనయు నీ మహిమని ఆశీర్వాదం బిడ్డ పైనను ప్రభువ అయ్యా కుటుంబం పైన మీరు ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి.
ఇసాకయ్య గారు ఆశీర్వాదం ఇస్తారు.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును నిజ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిగించిన దైవజనులకును, ప్రార్థించిన దైవజనులకును, ఇరుపక్షాల దైవజనులకును, మరి ముఖ్యంగా ఇరుపక్షాల యవన బిడ్డలు వివాహ వ్యవస్థకు రేపటి దినానికి సిద్ధపడుచున్న బిడ్డలకును, ఇరు కుటుంబాల తల్లిదండ్రులకును, కూడొచ్చిన ప్రతి ఒక్కరికి, సకల లోక పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వేసారు తెలగ ఆడపడుచు.
అందరికీ వందనాలు.
తండ్రి కుమారుడు. అమ్మ సరిపెడతారా?
మొట్టమొదటిసారిగా దైవ సేవకులు దీవింతారు. తదుపరి ఇరుపక్ష తల్లిదండ్రులు మేనమామలు వచ్చి దీవించారు.
వేసేసినట్టు పట్టుకోండి అమ్మ ఒకసారి మీ ఐదుగురు మళ్ళీ వేసేసి సరిగ్గా పట్టుకుని అలా బంధు ఒకసారి
బ్రదరు
ఒకసారి ఎలా చూడండి.
మళ్ళీ ఇలా చూడండి ఒకసారి.
బాబుగాడు
ఇలా చూడండి అమ్మా, ఇటు చూడండి.
మీరు రెస్పాన్స్ సిస్టర్ గారు వస్తే మీరు, ఎందుకంటే మేము వేసిన తర్వాత మీరే బాధ్యత.
పెళ్లి కూతురు గారు ఇటు చూడండి, కళ్ళు మూయకండి, రైట్ చూడండి, ఇలా చూడండి. Wait wait wait, కొంచెం హెడ్ పైకి లేదు, వంగండి లైట్గా, light free one, light smile smile.
నువ్వురా
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి అందరూ.
తల్లి చూడమ్మ, కెమెరా చూడు.
ఓకే,
అమ్మ దైవ సేవకులు వేస్తారు ముందు, తర్వాత ఇరు పక్ష తల్లిదండ్రులు. దేవుడి దగ్గర అమ్మగారిని పిలండి.
మీరు అందరూ ఇంక పక్క వచ్చింది మనం ఈ గాజులు వేస్తారంటే
ఒకసారి అని గోజులే.
ఇలా చూడండి, వెనక్కి పెట్టండి, వెనక్కి పెట్టండి. ఇలా చూడండి, ఇలా చూడండి తెలుగు కూతురు గారు. ఓకే, వేసింది వేసింది వేసింది.
తల్లి పక్కొచ్చాము, నువ్వు పక్కొచ్చాము తల్లి.
నువ్వు ఈ చేతికి వేయండి, నువ్వు ఈ చేతికి వేసి, నువ్వు ఈ చేతికి, ఇద్దరిద్దరు పట్టుకుని అలా చెయ్యి చేయండి. ఒకసారి క్యాప్ కొళ్ళు ఎవరు మీకండి. ఇలా చూడండి మళ్ళీ ఒకసారి. ఓకే,
ఇలా
ఎలా చూడండి ఇద్దరు కూడా ఒకసారి.
నాలుగెట్టి దాకా అలాగ ఉండండి మీరు వీడియోలో పడిద్దరు కానీ మళ్ళీ రేపు పెట్టను అనుకుంటుంది పెట్టేయండి.
ఎలా చూడండి ఒకసారి. రండి, రండి,
అయిపోయింది బస్సు.
<laughs>
<laughs>